హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఎంతో విశేషమైన సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి జన్మ రహస్యాలు, ఆయన అవతారం ఎందుకు వచ్చిందో, ఎలా పుట్టారో, తారకాసురుని సంహారం ఎలా జరిగింది మరియు ఈ రోజులు ఎందుకు అంత మహత్తరంగా భావించబడతాయో, మన పూర్వీకులు ఈ కథను ఎందుకు శతాబ్దాలుగా చెబుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భూమిని భయపెట్టిన రాక్షసుడు తారకాసురుడు తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరం తెచ్చుకున్నాడు. నన్ను శివుడు కుమారుడే చంపగలడు. ఆ సమయంలో శివుడు తపస్సులో ఉన్నారు. ఆయనకు కుమారుడు లేడు. కాబట్టి తారకాసురుడు ఈ ప్రపంచాన్ని భయపెట్టడం మొదలుపెట్టాడు. దేవతలు ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు అందరూ భయంతో బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి ఒకటే అరుపు చేశారు, మా లోకాలను రక్షించండి బ్రహ్మదేవ. బ్రహ్మ అప్పుడు దేవతలకు ఒక వరాన్ని ఇచ్చారు. శివుని కుమారుడు అవతరించినప్పుడే ఈ దోషం తొలగుతుంది. ఇలా దేవలోకమంతా ఒక ఆశతో ఎదురు చూస్తుంది. పార్వతీదేవి శివునిని పొందటానికి కఠినమైన తపస్సు చేశారు. చివరకు శివుడు అనుగ్రహం లభించింది. దేవతల కోరికను అంగీకరించి ప్రపంచ రక్షణ కోసం ఒక దివ్యశక్తిని విడుదల చేయాలని నిర్ణయించారు. శివుడి తపస్సు, ఆ తపస్సులో నుండి వెలువడిన అగ్ని జ్వాల, ఆ మహాశక్తిని ఎవరు తట్టుకోలేకపోయారు. అందులో నుంచి బయటపడ్డ దివ్యశక్తి అంతటి ప్రభావమై అగ్నిదేవుడే భరించలేకపోయాడు. అగ్ని గంగమ్మకి ఇచ్చాడు. గంగమ్మ ఆ దివ్యశక్తిని ఒక సరస్సులో ఉంచింది. అక్కడే ప్రపంచాన్ని మార్చే మహా సంఘటన జరిగింది. సరోవరంలో 6 శిశువుల పుట్టుక. ఆ అగ్నికిరణం 6 దివ్య శిశువులుగా మారింది. ఈ 6గురు బాలులను 6 కార్తికేయ దేవతలుగా పెంచారు. అందుకే స్కందుని కార్తికేయుడు అని కూడా పిలుస్తాము. ఆ 6 శిశువులు 6 దిశల జ్ఞానం, 6 శక్తులు, 6 దేవతల కరుణ. పార్వతీదేవి తన దివ్య ఆలింగనంతో 6 మంది శిశువులను ఒకే దేవుడుగా మార్చింది. 6 ముఖాల దేవుడు షణ్ముఖుడు, సుబ్రహ్మణ్య స్వామి, స్కందుడు, మురుగన్. ఒకే దేవుడు 6 ముఖాలు ఉంటే 6 గమన దిశలు, 6 శక్తులు, 6 లోకాలను రక్షించే సామర్థ్యం.
చిన్న వయసులోనే స్కందుడు దేవలోక సేనాధిపతిగా నియమించబడ్డాడు. తారకాసురుడితో మహాయుద్ధం జరిగింది. అది సాధారణ యుద్ధం కాదు. దేవలోకంలో ఎన్నడూ లేనంత దారుణమైన సమరం. చివరకు తారకాసురుడిని సంహరించిన వాడు శివుని కుమారుడు అయిన సుబ్రహ్మణ్య స్వామి మాత్రమే. ఈరోజు స్వామి జన్మించారు. తారకాసుని సంహరించడం జరిగింది. కాబట్టి శక్తి అత్యధికంగా ఉంటుంది. దోషాలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం, ధైర్యం లభిస్తాయి. సుబ్రహ్మణ్య స్వామిని సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూజించడం వల్ల మనకు చాలా మంచి జరుగుతుంది. నాగదోషాలు ఉంటే తొలగిపోతాయి. కుజదోషం తగ్గుతుంది. పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుంది. శత్రు దోషాలు శాంతిస్తాయి. పిల్లల రక్షకుడుగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ధైర్యం కోసం అత్యున్నత దేవుడు. ఆయన చేతిలో ఉన్న వేలు శూలం, అది జ్ఞానం, శక్తి, రక్షణకు తీవ్రమైనది. ఇంట్లో పూజ ఇలా చేయాలి. దీపం వెలిగించడం మన హృదయం, మనసు, ఇంటిని శుభ్రపరిచే వెలుగుగా ఉండాలి. ముందు ప్రారంభంగా వినాయకుని ఆశీర్వాదం తీసుకోవాలి. సుబ్రహ్మణ్య అర్చన చేయటానికి పసుపు, కుంకుమ, పువ్వులు, ధూపం, అక్షతలు తీసుకోవాలి. ఓం సరం సరం సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. సుబ్రహ్మణ్య అష్టోత్తరం చదివితే చాలా మంచిది. స్కంద షష్ఠి కవచం చదవటం కూడా మహావిశేషంగా పరిగణించబడుతుంది. ఈ పూజ చేయటం వల్ల నాగదోషాలు తగ్గుతాయి, కుజదోషం శాంతిస్తుంది, ఉద్యోగ వ్యాపారాల్లో శుభఫలాలు, పిల్లలకు ఆరోగ్యం, చదువు వస్తుంది, ధైర్యం పెరుగుతుంది, శత్రుదోషాలు, భయాలు తొలగిపోతాయి, ఇంట్లో శాంతి, ఐశ్వర్యం పెరిగిపోతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ మీద ఉండాలి. ఆయన ఇచ్చే జ్ఞానం, ఆయన ఇచ్చే ఆస్తుపాస్తులు కూడా మనం లెక్క కట్టలేనంతగా ఉంటాయి. శరణం శరణం స్కంద, శరణం శరణం సుబ్రహ్మణ్య స్వామి, శరణం భవ అనే కవచాన్ని మీరు చదవాలి. అది చదవటం వల్ల మన ఇంట్లో ఎటువంటి భయాలకు లోటు ఉండదు. ఓకే అండి, మీ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.